ఈ ఉదయకాల సమయంలో ప్రియులారా, ముప్పై తొమ్మిదవ సంకీర్తనలోని ప్రియులారా ఏమండి, మొదటి చరణం నుంచి మనం ఆలోచన చేస్తే, నా నాలుకతో పాపము చేయకుండునట్లు నా మార్గములను జాగ్రత్తగా చూచుకుందును. భక్తిహీనులు నా ఎదుట ఉన్నప్పుడు నోటికి నా నోటికి చిక్కము ఉంచుకుందుననుకుంటుని. నేను ఏమీ మాట్లాడక మౌననెత్తిని, క్షేమమును గూర్చి అయినను పలుకక నేను మౌనముగా నుంటిని. ఆయనను నా విచారములను అధికములాయెను. వింటున్నారా? భక్తులు లేక దేవుని బిడ్డలు ఎప్పుడూ కూడా నాలుకతోనైనా పాపము చేయకుండానట్లుగా జాగ్రత్తగా ఉండాలి. నాలుకతో పాపము చేయకుండానట్లుగా నా మార్గములను జాగ్రత్తగా చేసుకోవాలనుకుంటున్నాను. భక్తిహీనులు నా ఎదుట ఉన్నప్పుడు, ఎవరు భక్తిహీనులు నా ఎదుట ఉన్నప్పుడు నా నోటికి చిక్కము ఉంచుకుందుననుకుంటుని. చిక్కమంటే దూడకి కడతారు కదా మూతికి, అది పాలు తాగేస్తుంది, మళ్ళా అమ్ముకోవడానికి పాలు ఉండవని చెప్పి మూతికి చిక్కం కడతారు. ఈ మధ్యన కుక్కలకు కూడా చిక్కాలు పెడుతున్నారు. అవి ఏ పడితే తినేస్తుంది, ఎవరిని పడితే కలిసేస్తున్నాయని చెప్పి కుక్కల మూతికి కూడా చిక్కం పెడుతున్నారు. అలాగనే భక్తిహీనులు మన ఎదుట ఉన్నప్పుడు మన నోటికి చిక్కము పెట్టుకోవాలి అంటున్నాడు. ఎందుకయ్యా అంటే వాడు ఏదో మాట్లాడతాడు, నువ్వు కూడా ఏదో మాట్లాడుతుంటావు. అందుకని విస్తారమైన మాటల్లో దోషముండక మానదు. విస్తరించి మాట్లాడుకోవటం వలన నష్టమే కానీ లాభమేమీ ఉండదు. నువ్వేదో చెప్తావు, వాడేదో చెప్తాడు, నువ్వేదో మాట్లాడతావు, వాడేదో మాట్లాడతాడు. కనుక ఇలా మాట్లాడటం వలన లేనిపోని మాటలు కూడా అందులోకి వస్తాయి. వాడి గురించో వీడి గురించో ఏదో సూచాయిగా నీకు ఒక విషయం తెలుస్తుంది, అది నిజమని నువ్వు చెప్తావు, అది నిజంగా దాన్ని క్రియేట్ చేస్తాడు. ఇక లేనిపోని తలకే పోట్లు అక్కడ. ఇక నీ హృదయం అంతా గలిబిలైపోతుంది, మనసంతా గలిబిలైపోతుంది. అనవసరంగా వాడిని కదిపాను, ఈ మాట ఎందుకు మాట్లాడేసాను, ఇలా ఎందుకు నేను మాట్లాడాను. వినండి, అందుకనే భక్తిహీనులను ఎదుట ఉన్నప్పుడు నోటికి చిక్కం వేసుకో అంటాడు. నోటికి ఏం వేసుకోవాలి? తాళం వేసుకోవాలి. నీ నోటి దాకా మాటలు వచ్చినా సైలెంట్ అయిపోవాలి. మనం కొన్ని విషయాల్లో సైలెంట్గా ఉండాలి. అందుకనే ప్రభువుని అడగాలి, సమయోచితమైన జ్ఞానాన్ని నాకు దయచే ప్రభువా, ఎలా మాట్లాడాలో, ఎక్కడ ఏ విధంగా మాట్లాడాలో నాకు నేర్పించు ప్రభువా. కొంతమంది బడాయి కవర్లు చెప్తారు. బడాయి కవర్లు లేనిది ఉన్నట్టుగా, ఉన్నది లేనట్టుగా మాట్లాడి, ఏమండి ఆ బడాయి కవర్లు ఏమవుతాయి అంటే అవే పెద్ద తలకే పోటు అవుతాయి, పెద్ద గొడవలుగా మారుతాయి.
పది మందిలోనికి తీసుకొచ్చిన తర్వాత, ఎరా నువ్వు ఇలాగ అన్నావంటే కదా అంటే, నేను అలాగ అనలేదు, నేను ఇలాగంటే అది అలాగనుకున్నాడు, నేను ఇలాగ అనుకున్నాను అనుకోవడం ఏంటి, అనడం ఏంటి? చూడండి, సమస్య పెద్దదైపోతుంది. అందుకని నువ్వు క్రైస్తవుడివి, దేవుని బిడ్డవి, దేవునిలో ఎదుగుతూ ఉన్నావు కనుక భక్తిహీనుల ఎదుట నీ ఎదుట ఉన్నప్పుడు నీ నోటికి నువ్వు చిక్కము వేసుకో. అప్పుడు ఏం కలుగుతుంది అంటే నువ్వు నడు నడవలసిన మార్గము జాగ్రత్తగా ఉంటుంది. నువ్వు దేవుని మార్గంలో నడుస్తున్నావు, దేవుని వాక్యంలో నడుస్తున్నావు, పరిశుద్ధమైన జీవితం జీవిస్తున్నావు కనుక నీ భక్తి జీవితాన్ని కూడా జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఏమండి? అందుకనే దావీదు దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటన కూర్చుండక, దేవుని వాక్యాన్ని ధ్యానించుకుంటూ వాక్యంలో ఏమంటే ఎదుగుతూ ముందుకు సాగిపోయాడు. అపహాసకులు వాళ్ళు వాళ్ళ గురించి వీళ్ళ గురించి మాట్లాడుకుని నవ్వుకుంటున్నారు, ఎగతాళి చేసుకుంటున్నారు, వేళాకోళాలు మాట్లాడుకుంటున్నారు. ఎదుటివాడిని ఏమండి మన మధ్యలో లేని వాడి గురించి మాట్లాడుకుని కించపరిచి మాట్లాడుతున్నారు. కనుక వారు అపహాసకులు. అపహాసకులు కూర్చుండు చోటన కూర్చోవద్దు, నష్టమేం లేదు వాడు నీతో మాట్లాడకపోతే. ఏమండి, మనుషుల కొరకు దేవుణ్ణి వదిలేసుకుంటున్నావు నీవు ఈ రోజున. వినండి, దేవుని కొరకు మనుషుల్ని విడిచిపెట్టు, దేవుని కొరకు అపవిత్రమైనటువంటి ప్రియుల ముసలమ్మ ముచ్చట్లను విడిచిపెట్టు. నేను భక్తిలో ఎదగాలనుకుంటున్నాను, పరిశుద్ధమైన జీవితం జీవించాలనుకుంటున్నప్పుడు వినండి, కొంతమంది స్నేహితులు నీకు దూరం అవుతారు, బంధువులు దూరం అవుతారు. ఏమండి, ఆలోచన చేయండి ప్రియ దేవుని బిడ్డలారా. దావీదు దైవభక్తులు ఎదిగేటప్పుడు కొంతమందిని విడిచిపెట్టేశాడు. అందుకనే దావీదు దేవునికి దగ్గరైపోయాడు. దావీదు దేవునిని స్తుతిస్తున్నాడు, దేవుని ఘనపరుస్తున్నాడు. పిల్లరా, ఇంకేమంటారు సార్? నేనేమియు పలుకుకుండగా మౌనుడైతిని, క్షేమమును గుర్చి పలుకుకుండగా మౌనంగా నుంటిని, ఆయనను నా విషయాలను అధికములు ఆయనను నా గుండె నాలో మండుచుండెను, నేను ధ్యానించుచూ ఉండగా మంట పుట్టెను, అప్పుడు నేను ఈ మాట నోరార పలికి తిని. నా గుండె నాలో మండుచున్నది, అయ్యో నేను బలహీనుడు అవుతున్నానేమో, నేను ఏ విషయంలో తొలగిపోతున్నానో, చాలామంది అయ్యో ఈ లోకంలో కలిసి కలిసిపోతున్నారే, నేను కూడా అలా అయిపోతానేమో, గుండె నాలో మండుతున్నది. వినండి, నీ జీవితంలో కొన్నిసార్లు కొన్నిసార్లు తెలుసో తెలియకో చిన్న చిన్న పొరపాట్లో పడిపోయినప్పుడు, అయ్యో ఎంత తప్పు చేశాను నేను, అనవసరంగా ఈ మాట మాట్లాడాను, అనవసరంగా నా నోరు జారిపోయింది అని నీ గుండె నీలో నుంచి ఏదో మాట్లాడుతూ ఉంటుంది, నీ హృదయం నిన్ను ప్రేరేపిస్తుంటుంది.
వినండి నా ప్రియమైన వాళ్ళరా, అంటాడు కదా, నా గుండె నాలో మండుచున్నది, నేను ధ్యానించుచుండగా మంట పుట్టెను, అప్పుడు నేను ఈ మాట నోరారా పలికితిని, యెహోవా నా అంతము ఎట్లున్నది, నా దినముల పరిమాణము ఎంతైనది నాకు తెలుపుము, నా ఆయువు ఎంత అల్పమైనదో నేను తెలుసుకొనగోరుచున్నాను. అత్యల్పులమైన మనము ఎంతకాలం బ్రతుకుతావు ఈ భూమి మీద? అత్యల్పులము మనము. ఏమండి, అయితే నా దినముల పరిమాణం ఎంతో నాకు తెలియపరచెయ్యా. మోషే కూడా రాస్తాడు ఇలాంటి కీర్తన ప్రియులరా, తొంభైవ సంకీర్తనలో రాస్తాడు. ఏమండి, నా ఆయువు ఎంతో నాకు తెలియపరిచెయ్యా, నా దినముల పరిమాణము నాకెంతో తెలియపరిచెయ్యా, నేను ఎప్పుడు చచ్చిపోతానో నాకు తెలియపరచు ప్రభువా. అల్పులమండి మనము, కొంతకాలమే బ్రతుకుతాం ఈ భూమి మీద. డెబ్బై సంవత్సరాలు బ్రతుకుతామేమో, ఇంకా అధిక బలం ఉంటే అది కూడా ఒక ఎనభై సంవత్సరాలు. ఏమండి, ఈ కొంతకాలములోని మనుషులలోని మనుషులతో తిరిగి ఏమండి నీ ఆధ్యాత్మిక జీవితాన్ని ఎందుకు పాడు చేసుకుంటున్నావు? నీ భక్తి జీవితాన్ని ఎందుకు పాడు చేసుకుంటున్నావు? అందుకనే నా దినముల పరిమాణం ఎంత, ఏమండి నా ఆయువు ఎంత అల్పమైనదో నాకు తెలియచి ప్రభు అని అంటున్నాడు. అంటే నా దినముల పరిమాణము నీవు బెత్తడంతగా చేసితివి. ఎంతగా చేశాడట? బెత్తడంత. నా దినముల యొక్క పరిమాణం, నా ఆయువు ఎంత బెత్తడంతగా చేసితివి. అయితే నా ప్రియమైన వాళ్ళరా, నీ సన్నిధిని ఆయు ఆయుష్కాలము లేనట్టున్నది, ఎంత స్థిరుడైనను ప్రతివాడును కేవలము ఒట్టి ఊపిరి వంటి వాడై ఉన్నాడు. అత్యల్పులము మనము, అయోగ్యులము, ఒట్టి ఊపిరి వంటి వారము, నీటి మీద బుడగ వంటి వారము, నీటి ఆవిరి వంటి వారము, ఏమండి చాద నుంచి జారిపడి నీటి బిందువుల వంటి వాళ్ళము. ఏదో నేను గొప్ప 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 అనుకుంటున్నామేమో, మనము చాలా అల్పులము ప్రియా దేవుని బిడ్డలారా. ఏమండి, అంతేకాదు కిందకి రాసుకుంటూ వస్తున్నాడు కదా, అలా కిందకి చదువుకుంటూ వస్తే ప్రభువా, ఏడవ వచనము, ప్రభువా నేను నీ దేని కొరకు కనిపెట్టుదును, నిన్నే నేను నమ్ముకుని ఉన్నాను, నా అతిక్రమను బట్టి అతిక్రమలన్నింటి నుండి నన్ను విడిపింపుము, నీచులకు నన్ను నిందాస్పదముగా చేయకుము, దాన్ని చేసినది నీవే కదా, కనుక నోరు తెరవక నేను మౌనునై ఉంటిని. దేవునికి స్తో స్తోత్రం కలుగునుగాక. ఏమండి, అతిక్రమలు తుడిచిపెట్టేవాడు ఆయన. దేవుని సన్నిధిలో నీ పాపాన్ని ఒప్పుకొని సరిచేసుకుంటే ఆయన నీ జీవితమునకు మరలా ఉన్నతమైన స్థితికి నడిపిస్తాడు. కనుక పాపమును పాపములాగా నీ హృదయంలో మూట కట్టుకుంటే అది బరువైపోతుంది. ఒక రోజున ప్రియ దేవుని బిడ్డలారా, ఏమండి, పాపం పరిపక్వమై మరణము కనునంటున్నాడు. మరణానికి తీసుకువెళ్ళిపోతుంది నీ పాపం. కనుక ఆ పాప జీవితాన్ని విడిచిపెట్టే ప్రభువులకు నమ్మకమైన వారిగా జీవించినప్పుడు ఆయన అంటున్నాడు కదా, దేవా నేను నిన్ను నమ్ముకుని ఉన్నాను, నన్ను బలపరచు ప్రభువా, నా అతిక్రమలన్నింటినీ తుడిచిపెట్టు, ఇదిగో విడిచిపెడుతున్నాను నేను అని నీకు నేను నిందాస్పదముగా నన్ను నేనుగా చేసుకుంటున్నాను అని మాట్లాడుతూ ఆ కింద మాట మాట్లాడతాడు. నీవు పంపిన తెగులు నా మీద నుండి తొలగిపో తొలగింపుము, నీ చేతి దెబ్బల వలన నేను క్షీణించున్నాను, దోషమును బట్టి నీవు మనుషులను గద్దింపులతో శిక్షించినప్పుడు ఆ చిమ్మట కొట్టిన వస్త్రముల వలన నీవు వారిని ఆ ఆనందము వారందము చెరగొట్టుదువు, నరుల నరులందరూ బట్టి వట్టి ఊపిరి వంటి వారు. వినండి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ పాపమును బట్టి నీ జీవితం నాశనం అవుతూ ఉంది. దేవుడు ఎంత గొప్పవాడండి. అయ్యా, నా పాపమును బట్టి నేను క్షీణించిపోతున్నాను, ఇదిగో నా పాపమును బట్టి నా జీవితం నాశనం అయిపోతుంది, నా కుటుంబ వ్యవస్థ పాడైపోతుంది, కనుక మేము వట్టి ఊపిరి వంటి వారమై ఉన్నామయ్యా, మమ్మలను మన్నించు. నీ నోటి మాటలను జాగ్రత్తగా చూసుకో, నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకో, నీ మార్గములను జాగ్రత్తగా చూసుకో. ఆ చివరి మాట అంటాడు కదా, ఒకవేళ తెలుసో తెలియకో నీ జీవితంలో పాపంలో పడిపోతూ ఉన్నావేమో, పాపము నీ నెత్తి మీదకి వచ్చి ఏమండి విలయతాండం ఆడుతుందేమో, లేక పాపము నీ హృదయములో ఏమండి నిలిచి ఉందేమో. ఆ చివరి మాట అంటాడు పన్నెండవ వచనంలోని, యెహోవా నా ప్రార్థన ఆలకింపుము, నా మొరకు చెవియొక్కుము, నా కన్నీళ్లు చూచి మౌనముగా నుండకుము, నీ దృష్టికి నేను అతిథి వంటి వాడను. ఇంకా అంటున్నాడు, ఆ నా పితరుల వలె, నా పితరులందరి వలె నేను పరవాసినై ఉన్నాను. వినండి నా ప్రియమైన వాళ్ళరా, ప్రార్థన చేస్తే ప్రభు పరిస్థితులను మారుస్తాడు. దేవునికి స్తోత్రం. ప్రార్థన పరిస్థితులను మారుస్తుంది. ఏ విషయంలో తొలగిపోయావో, ఏ విషయంలో పడిపోయావో, ఏ విషయంలో తగ్గిపోతున్నావో దేవుని సన్నిధిలో నువ్వు మొరపెట్టినప్పుడు నిశ్చయముగా ఆయన నీ ప్రార్థన ఆలకించునుగాక. నీ కన్నీళ్లు చూసి, నా ప్రియమైన వాళ్ళరా, నీ కన్నీళ్లను చూసి నీ జీవితంలో ఒక ఉన్నతమైన స్థితికి తీసుకువెళ్తాడు ఆయన. మరణకరమైన రోగం వచ్చింది హిజ్కియాకు, గోడ తట్టు తిరిగాడు, కన్నీళ్లు కార్చాడు, మరలా పదిహేను సంవత్సరాల ఆయుష్కాలాన్ని పొడిగించాడు. వినండి, నీ బ్రతుకులో, నీ జీవితంలో, వ్యాపారంలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, ఏమైనా చేతి పనుల్లో కావచ్చు, తెలుసో తెలియక చిన్న చిన్న విషయాలను పొరపాట్లు చేస్తూ ఉన్నావేమో. ప్రియా దేవుని బిడ్డలారా, దేవుని దగ్గర ఒప్పుకొని సరి చేసుకుంటే ఆయన మరల నిన్ను బలపరిచేవాడిగా ఉన్నాడు, స్థిరపరిచేవాడిగా ఉన్నాడు, నడిపించేవాడిగా ఉన్నాడు. ప్రియులరా, అంటాడు కదా, నేను వెళ్ళిపోయి లేక లేక మునుపు వెళ్ళక మునుపు నేను తెప్పరిల్లినట్లు నన్ను కోపముతో చూడకయ్యా. అయ్యా, కోపంతో నువ్వు నన్ను చూడక, నువ్వు కోపముతో నువ్వు నన్ను చూస్తే నేను ఏమైపోతాను? నేను ఎవరికి చెప్పుకుంటున్నా బాధ?
దేవుడే కానీ నీ మీద కోపపడితే, దేవుడే కానీ కోపంగా నిన్ను చూస్తే మనం ఎవరికి చెప్పుకుంటాం? కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మన నాలుకతో ఏమైనా పాపము చేసి ఉంటే, ఏమంటే భక్తిహీనుల ఎదుట మనము చిక్కమును ఉంచుకోనకపోతే మనం పాపమునకు దాసులమైపోతాము. అందుకనే నీ ప్రవర్తన ప్రత్యేకంగా ఉండాలి, నీ మాట తీరి ప్రత్యేకంగా ఉండాలి, నీ నడవడిక ప్రత్యేకంగా ఉండాలి. మనం మనుషులను మెప్పించేవారిగా కాదు, దేవుణ్ణి మెప్పించేవారిగా ఉందుముగాక, దేవుని గణపరుచువారిగా ఉందుముగాక. నిశ్చయముగా ఈ ఉదయకాల సమయంలో నీవు చేయుచున్న ప్రార్థన నా ప్రభు ఆలకించి గొప్ప కార్యాలను జీవితంలో జరిగించునుగాక. రండి, దావీదు చేసినట్లుగా ఇలాంటి ప్రార్థన మనము కూడా చేద్దాం. ఈ ఉదయకాల సమయంలో నా ప్రార్థనకు ఆలకింపుము, నా మొరకు చెవియొగ్గుము ప్రభువా, నాకు సహాయం చేయి, నా కన్నీళ్లు చూచి మౌనముగా నుండకు ప్రభు అంటూ ప్రార్థన చేద్దాం.